శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. వీరి లైఫ్లో ఊహించినటువంటి కొన్ని మార్పులైతే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. 100% ఈ యొక్క అక్టోబర్ నెలలో జరగబోయేది ఇదే. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఇప్పుడు వచ్చేటటువంటి కాలంలో వీరి జీవితంలో ఈ మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. అయితే ఇంతకీ వీరి లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఎవరు, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు బంధాలు అనుబంధాల మీద ఎంతో ప్రీతి అనేది ఉంటుంది. ఏ సందర్భంలో అయినా సరే ఎవరైనా సరే ఈ రాశి వ్యక్తులకు మేలు చేస్తే గనుక ఆ మేలును వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోరు. ఆ మేలు చేసిన వ్యక్తులను వీరి జీవితాంతం గుర్తుంచుకుంటారు. వీరికి కొత్త వాళ్ళే ఎంతమంది పరిచయం అయినా సరే పాత బంధుత్వాలను మాత్రం, పాత స్నేహితులను మాత్రం ఎప్పటికీ కూడా దూరం చేసుకోరు. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తులు ఎప్పటికప్పుడు కూడా వీరి యొక్క లైఫ్లో కొత్త కొత్త విజయాలు సాధించడానికి ఎంతగానో కృషి చేస్తూనే ఉంటారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు క్రమశిక్షణకు పెట్టిందే పేరు. ఏదైనా ఒక పనిని చేయాలి అని అనుకుంటే గనుక ఆ పని పూర్తయ్యేంత వరకు, దానిని సాధించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో వదిలివేయరు. ఆ పనిని ఖచ్చితంగా పూర్తి చేసే తీరుతారు. తాము పడుతున్నటువంటి కష్టాలను, బాధలను కూడా ఎవరితోనూ పంచుకోవడానికి వీళ్ళు అస్సలు కూడా ఇష్టపడరు. ఇక అలాగే వీరికి ఏవైనా ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు ఉంటే గనుక వాటన్నిటినీ కూడా మనస్సులోనే పెట్టుకుంటారు. దానికి సంబంధించిన పరిష్కారాలను వెతుకుతూనే ఉంటారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు ఇంతే కాకుండా ఇతరులతోని కొంచెం సేపు మాట్లాడినా సరే వారి బాధను వీరు అర్థం చేసుకుని వాటికి కూడా వీరు పరిష్కారాలను ఇచ్చే విధంగానే ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వ్యక్తులకు బంధువులంటే కూడా ఇష్టం ఎక్కువ. బంధువుల కోసం అలాగే స్నేహితుల కోసం, వీరు నమ్మిన వారి కోసం ఈ రాశి వ్యక్తులు ఏం చేయడానికైనా కూడా అస్సలు వెనకాడరు. ఇక ఈ రాశి వ్యక్తులకు నిత్యం ఏదో ఒకటి నేర్చుకోవడానికే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే తమ శత్రువుల మీద విజయం సాధించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. సమాజానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలలో వీరు పాలు పంచుకుంటారు. అటువంటి కార్యక్రమాలను కూడా వీరు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్లకు ఎక్కువగా దైవభక్తి అనేది ఉంటుందని చెప్పాలి. అదేవిధంగా ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్లకు అనారోగ్య సమస్యలు రావడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక ఈ రాశి వ్యక్తులకు వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలైతే ఇప్పుడు జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహ స్థితిగతుల యొక్క మార్పుల కారణం చేత వీరికి రాబోయే రోజులలో రాబోయేటటువంటి గ్రహాల మార్పుల కారణంగా వీరి జాతకంలో ఎన్నో ఊహించినటువంటి పెను సంఘటనలైతే ఎదురు కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి శనిదేవుడి యొక్క సంచార ప్రభావం అనేది మీ పట్ల ఉండబోతుంది. ఇక అదేవిధంగా చంద్రుడు, అదేవిధంగా బుధుడు, రాహువు వీరి యొక్క ప్రభావం అనేది మీ మీద ఈ సమయంలో ఉండబోతూ ఉంది. వీటన్నిటి ప్రభావం కారణంగానే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో గణనీయమైనటువంటి మార్పులైతే ఇప్పుడు మీరు చూడబోతూ ఉన్నారు. ఆ మార్పులు అనేవి ఏవి వచ్చినా సరే వాటికి మీరు అనుకూలంగా మార్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు అనేవి మీలోనే ఉంటాయి. మీరు గమనించుకోవాలి వాటిని. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి పెరుగుదల అనేది మీరు ఆశించవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా కనిపించవచ్చు. ఉద్యోగ నిమిత్తం కానీ, వ్యాపార నిమిత్తం కానీ, కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళడం కానీ, చదువుల కోసం విదేశాలకు, విద్యల కోసం విదేశాలకు వెళ్ళడం, లేదా పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు సందర్శించడం కానీ ఇవన్నీ కూడా ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు కనబడుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే విదేశాలలో స్థిరపడాలని అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు విదేశీయానం అనేది కనిపిస్తోంది. ఇక ఏ వ్యక్తులైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సమయం అనేది మంచి అవకాశాలను తీసుకురాబోతూ ఉంది. అంటే మీకు నూతనంగా ఉద్యోగం అనేది ఎక్కువగా ఈ సమయంలో వచ్చే విధంగా కనిపిస్తోంది. ఇక ఉద్యోగస్తులకు మీతో పాటు పనిచేసే సహ ఉద్యోగులు, అలాగే మీ పై అధికారుల నుంచి మీకు మంచి మద్దతు అనేది లభిస్తుంది. అదేవిధంగా కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి మీకు అనుకూలంగా సక్సెస్ రూపంలో మిమ్మల్ని వరిస్తాయి. ఇక కొన్ని కొన్ని పరిణామాలు మీలో ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతాయి. అలాగే మీకు మంచి అవకాశాలు తీసుకురాబోతున్నాయని తెలియజేస్తాయి. ఇక మీ యొక్క వ్యక్తిగత జీవితంలోనూ కొన్ని మార్పులైతే వస్తాయి. మీ యొక్క భాగస్వామితో మద్దతును మీరు ఆశించవచ్చు. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్లకు కూడా ఒక మంచి శుభవార్తను ఈ సమయంలో మీరు వినవచ్చు. ఇక ఈ రాశి వాళ్లకు మరింత స్థిరమైనటువంటి, మరింత సంతృప్తికరమైనటువంటి, సంతోషాన్ని ఇచ్చేటటువంటి భవిష్యత్తును అయితే మీరు ఇప్పుడు త్వరలో పొందబోతూ ఉన్నారని చెప్పటంలో ఏ సందేహమే లేదు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థిక పరంగా చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వాళ్లకు సరైన సమయంలో డబ్బు అనేది ఇప్పుడు మీకు రాబోతూ ఉంది. మీరు డబ్బును ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వ్యక్తులు వాహనం కానీ గృహం కానీ కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు చేస్తున్న వాళ్లకు అవి కూడా ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. ఇక గతంలో మీరు పెట్టిన పెట్టుబడికి ఇప్పుడు మీరు ఆశించిన విధంగా కంటే కూడా అధికంగా ధన ఆదాయం అనేది ఉంటుంది. అంటే లాభం అనేది రాబోతుంది. ఎక్కువ మీ జీవితంలోకి ఈ మార్పులు అనేవి వస్తాయి. ఆర్థిక పరంగా వీరికి అనేక విధాలుగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు ముఖ్యంగా ఆర్థిక పరంగా సేవింగ్స్ అనేవి మీరు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతో కనిపిస్తోంది. డబ్బులను ఎంత సేవింగ్స్ చేస్తే మీకు అంత ఉపయోగకరంగా మీకు ఆ డబ్బులు అనేవి మారబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి రోజులలో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే కనుక డబ్బు అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని మర్చిపోకూడదు. డబ్బులను సేవింగ్స్ చేయడానికి మీరు ఆర్థిక మార్గ ప్రయత్నాలు అనేవి పెంచుకోండి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వ్యాపారాలకు అధిక లాభాలు వస్తాయి. ఇక ఖర్చులను కూడా మీరు ఈ సమయంలో నియంత్రించుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులు మధ్యవర్తిత్వం చేయాలనే ఆలోచన వస్తే కనుక జాగ్రత్త వహించండి. అటువంటి సందర్భాలకు మీరు కొంచెం దూరంగా ఉండండి. అయితే కొన్నిసార్లు బాగా కావలసిన వారికి కూడా మధ్యవర్తిత్వం చేయక తప్పదు. కొన్ని సందర్భాలలో ఏవైనా ఒప్పందాలపైన సంతకం చేయాల్సి వచ్చినా, లేదా మధ్యవర్తిత్వం చేయాల్సి వచ్చినా, లేదా వ్యాపార విస్తరణలో కొంత భాగస్వామిని చేర్చుకోవాల్సి వచ్చినా ఏమాత్రం రిస్క్ తీసుకోకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకోండి. కాబట్టి మిస్టేక్ మాత్రం చేయకండి. ఇక రానున్న రోజులలో ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్లకు ఆదాయంతో పోలిస్తే ఖర్చులు తక్కువగానే ఉంటాయి. అయినా సరే అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి మాత్రం మీరు వెళ్ళకూడదు. ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోనికి రావడం కారణంగా ఆ వ్యక్తి యొక్క ప్రభావం అనేది మీ మీద పడబోతుంది. అదృష్టం అనేది మీ పట్ల ఉండబోతోంది. కొన్ని ఊహించినటువంటి మార్పులైతే ఇప్పుడు చోటు చేసుకుంటాయి మీ జీవితంలో. ఇది 100కి 99% అయితే కనిపిస్తోంది. ఇక పెళ్లికి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తి జీవితంలో ఇప్పటికీ వచ్చినటువంటి స్త్రీని కానీ పురుషుడిని కానీ మీ జీవిత భాగస్వామి అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే గతంలో ఉండేటటువంటి పరిచయం ప్రేమగా మారి పెళ్లి పీటల వరకు ఎక్కే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలోనికి రావడం లేదా మీ ప్రేమను అంగీకరించడం, అలాగే పెళ్లికి ఒప్పుకోవడం లాంటివి పరిణామాలు ఈ సమయంలో జరుగుతాయి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు మీ జీవితంలో కొన్ని ఆకస్మిక మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా మారుతాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారు మీ యొక్క వ్యక్తిగత రహస్యాలు, వ్యాపార సంబంధమైనటువంటి రహస్యాలు, అలాగే ఏమైనా అనారోగ్య సమస్యలు, ఫ్యూచర్లో మీరు తీసుకోబోయేటటువంటి కార్యకలాపాల గురించి ఎవరితో కూడా ఎట్టి పరిస్థితులలో పంచుకోకండి. ఇలా చేస్తే మీకే ప్రాబ్లం అవుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో శివపార్వతుల ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది. అదేవిధంగా రానున్న రోజులలో మీ జీవితంలో ఏమైనా వ్యతిరేక ప్రభావాలు ఎదుర్కోబోతూ ఉంటే వాటి నుంచి మీరు బయటపడడానికి ఈ రాశికి అధిపతి అయినటువంటి అంగారకుడిని స్తుతించుకోండి. అలాగే అంగారక స్తోత్రాలు పఠించుకోండి, మీకు మేలు కలుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.